మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పిఠాపురం టార్గెట్లో ఉందా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు అక్కడికి వెళ్తున్నారు?
అంటే ఇప్పుడు మూడు నెలలు అవుతుందండి ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు వరకు కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి మీదే టార్గెట్ పెట్టారు. లోకేష్ బాబు మీద పెడుతున్నారు కానీ pawan kalyan మీద పెట్టాల.
అవును,
ఎందుకంటే క్యాడర్ కూడా pawan kalyan గారు విమర్శించొద్దు అనేది స్పష్టంగా ఇచ్చారు. ఎందుకంటే దాని దెబ్బ ఏంటనేది అబ్బా అనేటట్లు చేశారు, చెప్పి చెప్పి చేశారు కదా.
ఎలక్షన్ రిజల్ట్స్లో అర్థమైపోయింది.
జగన్ నేను గద్దె దించకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అన్నాడు, చెప్పి చేశాడు. అంటే
సో పవన్ అడ్డాలోనే పవన్ కొట్టాలని చూస్తున్నారు అనుకోవాలా?
అంటే ఇప్పుడు మేబీ ఇప్పుడు ఇప్పుడు వెళ్ళింది దాన్ని బట్టి ఏం మాట్లాడతారు చూడాలి. ఎందుకపోతే ఏంటంటే ఆయన అనుకున్నది ఏదైతే ఉందో అక్కడ కొట్టాలని చూసేది ఆయన నెరవేరకపోవచ్చు. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి గొప్ప ఎలా శాశ్వత చిరునామో, పులివెందులో ఎలా జగన్మోహన్ రెడ్డి గారు గారు అనుకుంటున్నారో, పిఠాపురం ఆల్రెడీ శాశ్వత చిరునామా అయిపోయింది. సొంత ఇల్లు ఎంత స్ట్రాంగ్గా ఎవరు కూడా తీసుకోలే, ఇల్లు తీసుకున్నాడు, తర్వాత పొలం తీసుకున్నాడు, అన్నీ కూడా తీసేసుకున్నాడు.
pawan kalyan గారు అవును
కాబట్టి ఆయనలో భాగం అయిపోయాడు, పిఠాపురం వాస్తవుడు అయిపోయాడు ఇక్కడ.
అవును.
కాబట్టి అది ఎవరికి ఇప్పుడు కాల కోరుకున్నా, ఆయన కోరుకున్నా, లేకపోతే వంగాగీత గారు మళ్ళీ నిలబెట్టాలన్నా, ఎవరు నిలబెట్టినా అక్కడ గెలిచే పరిస్థితి లేదు.
ఏముంది, లోకల్ ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం అనేది పక్కన పెట్టండి, లోకల్ ఎమ్మెల్యే అట్టర్ ఫ్లాప్ అని చెప్పని మూడు రోజుల నుంచి వంగాగీత గారు కూడా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అక్కడ వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమైంది ప్రభుత్వం అని చెప్పని చెప్తున్నారు.
ఇస్తారు స్టేట్మెంట్లు ఇవ్వటమే
సో దానికి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇంకొంచెం వేడి రాజేస్తుంది అనుకోవాలా?
ఇప్పుడు కేశవ్ గారు ఇప్పుడు ఇప్పుడు అట్రప్లాప్ అనడానికి ఎప్పుడూ లేని విధంగా పిఠాపురం ప్రజలకి తన ఆడపడుచుల్లాగా తన తనని ఆదరించినట్టుగా తను ఫస్ట్ టైం గెలిపించి రాజకీయాల్లో నేనున్నాననేది దేశవ్యాప్తంగా తెలియజేయడానికి కారణమైన పిఠాపురం ప్రజల్ని ఆయన మర్చిపోడు. పిఠాపురం దత్తత తీసుకున్నాడు. మెరీనా బీచ్ లాగా ఉప్పాడ బీచ్ని చేస్తున్నాడు. టెంపుల్ టౌన్ ప్రాజెక్టుగా పిఠాపురంని తీర్చిదిద్దుతున్నారు. ఆ విధంగా చేసి దేశానికి ఆదర్శంగా పిఠాపురం చేస్తా అన్నాడు.
కానీ వరదలు వస్తే అడ్డుకోలేదు కదా ఇప్పుడు, అదే కదా ఇప్పుడు వీళ్ళు చెప్పారు.
మొన్న అంటే వర్ష వరదలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకుంటారా చెప్పండి కేశవ్ గారు? ఎందుకంటే ఏ ఇప్పుడు ఆయన ముందు చూపుతో వెళ్ళినట్టే. ఇప్పుడు కాకినాడ రివ్యూ మీటింగ్లో వెళ్ళిన భాగంగా ఏలేరు పరిసర ప్రాంతాల ముప్పు ముంపు ఆటోమేటిక్గా పిఠాపురంతో పాటు మూడు నియోజకవర్గాలకు వచ్చింది.
అవును,
దాంట్లో గొల్లప్రోలు మిగతా ఆయన కూడా చూసాం. చివరికి ఆయన తీసుకున్న మూడున్నర ఎకరాల స్థలం కూడా మునిగిపోయింది. దానికి ఎవరు ప్రకృతి వైపరీత్యాలు మనం ఏం కాదనేదే కదా
అంటే ఆ శుద్ధవాగు పొంగింది, ఆ పరిసర ప్రాంతాల ప్రజలను ఆదుకోలేకపోతున్నారు అనేది ఒక విమర్శ.
సార్. శుద్ధవాగు ఈరోజు పొంగటమే కాదు, నాలుగు దశాబ్దాలు చాలాసార్లు పొంగింది. మరి గత ప్రభుత్వాలు ఎందుకు పూర్తిగా ఆ వాగు మరమ్మతులు చేయలేకపోయారు, ఇంకొక వాగు నిర్మించలేకపోయారు? నేను ఈసారి స్వయంగా తీసుకుంటాను, నాది అనేది ఎష్యూరెన్స్ ఇచ్చాడు. కలెక్టర్తో రివ్యూ చేసుకున్నాడు. వంగా గీత గారిని చేయండి, డిప్యూటీ సీఎం చేస్తాను అని చెప్పి ఆ రోజు ప్రార్థించిన
ఆయన కోరుకున్న పొజిషన్ వీళ్ళు ఇచ్చినట్టు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం ఈయన అయ్యాడే తప్పితే ఆమె కాల పాపం. రాజకీయాల్లో ఆమె ఇప్పుడు కనుచూపు మేరలో అక్కడ అవకాశమే లేదు. ఐదు సంవత్సరాలు ఓపీ పట్టాల్సిందే. ఇప్పుడు ఆమె వెళ్ళి విమర్శించినా, జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించినా ప్రజలు డెబ్బై వేల ఏడు వందల మెజార్టీతో గెలిపించారు.
అవును,
ఇప్పుడు పవన్ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం వల్ల ఇంకో పదివేలు ఓట్లు పెరిగింది కానీ తగ్గలే అక్కడ. ఇప్పుడు ఆయన మెజార్టీ మరి తగ్గిపోయింది, లక్షన్నర నుంచి అరవై వేలు పడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును అవును
కాబట్టి ఇప్పుడు వెళ్ళినా ఆయనకేమి ఉపయోగం లేదు. వరద బురద రాజకీయాలు చేయకుండా నేను ఏలేరు ముంపు గ్రామాలను పలకరించడానికి వచ్చానని చెప్పి మాట్లాడితే ప్రజలు స్వీకరిస్తారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నిర్లక్ష్యం చేశాడు, ఈ సుద్దవాగు పొంగిదాన్ని ఏం చేస్తున్నాడు, హైదరాబాద్లోని ఏం చేస్తున్నాడు అనేది కాకుండా ఆయన చేసినట్టు సహాయం ఆరు కోట్ల రూపాయలు కాకపోయినా రెండు కోట్లైన సొంత వ్యాపార సంస్థ నుంచి ఇస్తే, ఇప్పుడు ఇచ్చిన కోటి కూడా వ్యాపార పార్టీ నుంచి ఇచ్చింది కూడా ఎటు వెళ్ళింది, ముఖ్యమంత్రి సహాయానికి ఇంకా వెళ్ళలేదని చెప్పి అంటున్నారు.
పార్టీ పార్టీ ఫండ్ అది, పార్టీ
మరి వాళ్ళే ఖర్చు పెట్టి ఇస్తారేమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆరు కోట్ల సహాయంలో మూడు కోట్లైనా చేస్తే బాగుంటుంది.
అంటే వాళ్ళే ఖర్చు పెడతారేమో కదా. కానీ నియోజకవర్గం సొంతం అయినటువంటి నియోజకవర్గంలో ప్రజల కష్టాల్లో ఉంటే పట్టించుకోవట్లేదు అనేది కదా వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి విమర్శ. ఒకరోజు హైదరాబాద్లో ఉంటున్నారు, ఒకరోజు అమరావతిలో ఉంటున్నారు, ఒక రెండు రోజులు మాత్రం కాకినాడ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు, వెళ్ళిపోయారు అనేది వాళ్ళు చేస్తున్న విమర్శ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం వలన ఈ విమర్శలకు ఇంకా మరింత బలం చేకూరేటువంటి అవకాశం ఉంది.
ఏముండదండి. ప్రజలు ఏంటంటే ఇప్పుడు ప్రజలకు ఆల్రెడీ క్లారిటీ ఉంది, ఏంటి ఏంది ఎందుకు వచ్చింది ఫ్లడ్స్. ఫ్లడ్స్ not only ఇక్కడే రాలా, బుడమేరు పొంగింది, తొంభై శాతం ఆక్రమణ గురైంది, గుంటూరులో కొంత ప్లేసు, లేకపోతే ఈస్ట్ వెస్ట్లో కొంత ప్లేసు, ఇప్పుడు పిఠాపురం ఈస్ట్ గోదావరి పరిధిలో ఉన్నది, ఫ్లడ్స్ వచ్చినాయి. అదేవిధంగా తెలంగాణలో వచ్చి మున్నేరు పొంగింది, ఖమ్మం మునిగింది, ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఉంది. చైనా అయితే పూర్తిగా హండ్రెడ్ ఇయర్స్లో ఎప్పుడు లేదు, కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయింది.
ఇది ఎవరు ఏం చేస్తారు? ఇదేమి కావాలని చేసేది కాదు కదా.
అవును
అయినా జ్వరం వచ్చి ఇదిరున్నా కానీ జ్వరంలో కూడా అక్కడ కాకినాడ వెళ్ళారు, రివ్యూ మీటింగ్ కలెక్టర్ని ఎస్పీని తీసుకుని అన్ని శాఖల అధికారులతో రివ్యూ చేశారు చేశాడు, ఉన్నాడు, ఫీల్డ్లో వెళ్ళాడండి, అది కనపట్టలేదు వీళ్ళకి.
అవును రెండు రోజులు ఫ్లడ్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు అలర్ట్ చేశారు.
మరి అప్పుడు వీళ్ళు వెళ్ళొచ్చుగా, ఆ వరదలో వీళ్ళు ఎవరు పోయారా? పోలేదు కదా.
అప్పుడు పరామర్శకి వెళ్ళారుగా జైలు దగ్గరికి.
జైలు దగ్గర పరామర్శించారు అంటే ఆ టైం అంతవరకే ఉంది సార్. ఇప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ రోజు వచ్చాడు, పడవలో వెళ్తున్నాడు, పేరు వస్తుందన్నారు, ఈయన వచ్చాడు. రెండో రోజు షర్మిల గారు వచ్చారు, ఆ వచ్చేసరికి రెండోసారి వచ్చాడు. మూడోసారి ఎక్కడ ఉన్నాడు? గుంటూరు జైల్లో తన సోదరుడిని పరామర్శించడానికి వెళ్ళాడు. అంతే కదండి.
అవును.
ఇప్పుడు ఆయన అమాయకుడు అంటాడు, ఇంకో పిన్నెల్లి దగ్గరికి వెళ్ళి ఆయన అసలు ఏమీ తెలియదు అంటాడు, ఏమి ధ్వంసం చేసిన. ఇప్పుడు ఈ ఈ పరామర్శించే టైము ఉన్నప్పుడు వీళ్ళని క్యాడర్ని మరి కాపాడుకోవడంలో ఒకవైపు జిల్లాలు జిల్లాలు వెళ్ళిపోతున్నారు, వాటిలో అవి చూసుకోవాలా. ఇకవైపు నాయకత్వం మీద ఏంటంటే నాయకత్వం లేదు
సో ఇప్పుడు ఎక్కడ అసలు పిఠాపురంలో వైసీపీకి బలమైన నాయకత్వం ఉందా? పవన్ కళ్యాణ్ పైన వాళ్ళందరినీ సంసిద్ధం చేసేటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
లేదు సార్.
అందుకే
ఇక్కడ ఇప్పుడు ఆమె వంగగీత గారు మాజీ అయిపోయారు. ఇప్పుడు పెండెం దొరబాబు గారు కూడా జనసేన వైపు చూస్తున్నాడు, వైసీపీకి రాజీనామా చేశాడు.
అవును,
ఈ నియోజకవర్గాలు నూట ఇప్పుడు మనకు నూట డెబ్బై ఐదు కదా, ఇంకా రెండు వందల పాతిక అవుతున్నాయి అంటున్నారు. రేపు నియోజకవర్గాలు అయితే రేపు ఫ్యూచర్లో గొల్లప్రోలు అనేది ఒక నియోజకవర్గం కాబోతుంది.
ఓ నియోజకవర్గం అవుతుంది.
అప్పుడు గొల్లప్రోలు మీద పెండెం దొరబాబు దృష్టి పెట్టాడు, అప్పుడు వర్మకి ఇబ్బంది అవుతుంది. వర్మ గారు రేపు ఎమ్మెల్సీ ఏదో చేసే ఇదిలో ఉన్నారు. కాబట్టి క్లారిటీతో వాళ్ళు ఉన్నారు. ఆ పార్టీ నుంచి కూటమిలో క్లారిటీ ఉంది, అందులో డౌటే లేదు, ఏ అవకాశం
సో కూటమిలో క్లారిటీ ఉంది, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఏం అవకాశం లేదు. పిఠాపురం పవన్ కళ్యాణ్ చేతుల్లోంచి పిఠాపురం లాక్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రణాళికలు.
అసలు లేదు. నేను చెప్తున్నా కదా సార్ కేశవ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా శాశ్వత చిరునామా పిఠాపురం.